నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. భారత్ ప్రభుత్వము డ్రైవింగ్ licence కోసం కొత్త రూల్స్ ప్రవేశపెట్టింది. ఇప్పుడు డ్రైవింగ్ లైసెన్సుల కోసం రీజనల్ ట్రాన్స్పోర్ట్ ఆఫీస్కి ఆర్టీఓ అంటే తిరగనవసరం లేదు. దీనివల్ల ప్రజలందరూ సంతోషపడుతున్నారు. ఇట్లా డ్రైవింగ్ లైసెన్సుల కోసం ఆర్టీఏ ఆఫీస్ చుట్టూ తిరగనవసరం లేదు అంటే, ఇప్పుడు లైసెన్స్ తీసుకోవాలంటే ఆర్టీఏ కండక్ట్ చేస్తున్న డ్రైవింగ్ టెస్టులకు వెళ్ళనవసరం లేదు. Ministry of Road Transport and Highway స్వయంగా ఈ కొత్త గైడ్లైన్స్ను ప్రవేశపెట్టడం జరిగింది. మీరు ఆఫీస్ చుట్టూ తిరగకుండా authorised and accredited driving training ఇన్స్టిట్యూట్కి రిజిస్టర్ చేసుకోవాలి. చేసుకుంటే సరిపోతుంది. ఆ ఇన్స్టిట్యూట్ కండక్ట్ చేసిన టెస్ట్లో పాస్ అయితే చాలు, ఆ ఇన్స్టిట్యూట్ ఇచ్చిన సర్టిఫికేట్తో డ్రైవింగ్ licence ఇచ్చేస్తారు ఆర్టీఓ ఆఫీస్ వాళ్ళు, ఏ టెస్టు లేకుండానే. ఇట్లా ట్రైనింగ్ ఇస్తే ఇన్స్టిట్యూట్కి 1 ఎకరం భూమి ఉండాలి. హెవీ ప్రొఫెషనల్ గూడ్స్ వెహికల్కి లేకపోతే ట్రైనింగ్ అయితే ట్రైనింగ్ కోసం 2 ఎకరాల భూమి ఉంటుంది. ట్రైనింగ్ ఇచ్చే ట్రైనర్స్ 12th class pass అయి ఉండాలి. ఇట్లా ట్రైనింగ్ ఇచ్చే ట్రైనర్స్కు అట్లీస్ట్ 5 సంవత్సరాల డ్రైవింగ్ licence ఎక్స్పీరియన్స్ ఉండాలి. ట్రాఫిక్ రూల్స్, రోడ్ సేఫ్టీ పైన మంచి అవగాహన ఉండాలి. లైట్ మోటార్ వెహికల్స్కి అయితే 4 వారాల ట్రైనింగు, 29 గంటల ట్రైనింగ్ ఉంటుంది. 20 గంటలు ప్రాక్టీస్ ట్రైనింగ్ ఉంటుంది ప్రాక్టికల్గా. మిగతా 8 గంటలు థియరిటికల్గా లెసన్స్తో పాటు driving procedures, driving practices, first aid, vehicle fuel management గురించి చెప్తారు. ఇది కొత్త పద్ధతి, చాలా అంటే చాలా బాగుంటుంది, బాగుంది అని అనిపిస్తుంది.